ఢిల్లీ కారు బ్లాస్ట్ కేసులో షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తున్నాయి సూత్రధారి అరెస్ట్ చేసి విచారించగా ఈ సంచలన విషయాలు బయటపడ్డాయి ఇర్ఫాన్ అహ్మద్ మెడికల్ స్టూడెంట్స్ కు ఉగ్రవాదంపై బ్రెయిన్ వాష్ చేసినట్టుగా నిర్ధారణ అయ్యింది ఇర్ఫాన్ శ్రీనగర్ మెడికల్ కాలేజీలో పారామెడికల్ డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్ లో విధులు నిర్వహిస్తున్నాడు కొంతకాలం క్రితం ఇమాం గా మారాడు ఇర్ఫాన్ అహ్మద్ మసీదు వేదికగా వైద్య విద్యార్థులతో పరిచయం ఉగ్రవాదాన్ని వాళ్లకు నూరిపోసినట్టుగా తెలుస్తోంది ఢిల్లీ ఉగ్ర కేసులో తుర్కీయే లింక్స్ ఉన్నాయా ఫరీదాబాద్ మాడ్యూల్లో కీలకంగా మారింది ఇప్పుడు తుర్కీయ ట్రిప్ డాక్టర్ ఉమర్ తుర్కీయకి వెళ్లి ఉండవచ్చని నిఘా వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి విదేశీ పర్యటనల్లో జీహాదీ హ్యాండ్లర్లను కలుసుకున్నాడు ఈ డాక్టర్లంతా కూడా వివిధ రాష్ట్రాల నుంచి రిక్రూట్ చేసుకోవాలని డాక్టర్లకు ఆదేశాలు అందినట్టుగా భావిస్తున్నారు ఉగ్ర స్కెచ్ అమలు చేయడానికి టెలిగ్రామ్ చాట్స్ని వీరంతా వాడినట్టుగా కథనాలు వస్తున్నాయి టెలిగ్రామ్ లో రెండు చాటింగ్ గ్రూప్స్ ఏర్పాటు చేసుకున్నారు జిహాదీలు ఈ రెండు గ్రూపులకు అడ్మిన్ గా చెందిన మౌల్వి వ్యవహరించారని తెలుస్తోంది కశ్మీర్ విముక్తి పేరుతోటి గ్లోబల్ జిహాదీల రిక్రూట్మెంట్ కార్యక్రమాన్ని నిర్వహించాడు మౌల్వి Ah! <laughs> ఇంకా అనేక సంచలన విషయాలు ఢిల్లీ బ్లాస్ట్ కేసులో ఇప్పుడు బయటకు వస్తున్నాయి దేశ రాజధానిలో ట్వంటీ సిక్స్ బై లెవెన్ తరహా దాడులకు వీళ్లు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది ఉగ్రవాదులు ప్లాన్ చేశారు ఇందుకోసమని చెప్పి దర్యాప్తు బృందాలు ఐడెంటిఫై చేసినట్టుగా తెలుస్తోంది రెండు వందల ఐఈడీలతోటి ఢిల్లీలో పలు ప్రాంతాల్లో పేలుళ్లకు ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది ఎర్రకోట ఇండియా గేట్ కాన్స్టిట్యూషన్ క్లబ్ గౌరీ శంకర్ ఆలయాల దగ్గర పేలుళ్లు జరిపేందుకు కుట్ర పనినట్టుగా తెలుస్తోంది ఢిల్లీతో పాటు దేశవ్యాప్తంగా పలు రైల్వే స్టేషన్లు షాపింగ్ మాల్స్లో అలాగే భారీ పేలుళ్లకు ఉగ్రవాదులు స్కెచ్ గీశారంటున్నాయి నిఘా వర్గాలు జనవరి నుంచి ఈ కుట్రకు పథక రచన జరిగిందంటున్నారు పోలీసులు ఈ టెర్రర్ మాడ్యూల్కు పాక్ సంస్థ జైషేకు సంబంధం ఉందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు పేలుళ్ల కోసం రెండేళ్లుగా పేలుడు పదార్థాలని నిల్వ చేశారు ఉగ్రమూకలు ఇప్పటికే ఫరీదాబాద్లో రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలని స్వాధీనం చేసుకున్నారు సో నిఘా వర్గాలకు అందుతో సమాచారం ప్రకారం వీళ్ళు ఎక్కడెక్కడ ప్లాన్ చేశారు ఏం చేశారు అన్నది ఒక్కసారి నేను మీకు చూపిస్తాను ఎర్రకోట దగ్గర మొన్న జరిగింది ఇన్సిడెంట్ కానీ వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఇండియా గేట్ దగ్గర కాన్స్టిట్యూషన్ క్లబ్ దగ్గర అండ్ గౌరీ శంకర్ ఆలయం దగ్గర ఈ మూడు కూడా చాలా ఫేమస్ ప్లేసెస్ ఇండియా గేట్ గురించి నేను మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు ఇండియా గేట్ దగ్గర చేస్తే ప్రపంచవ్యాప్తంగా అది వైరల్ అవుతుంది అండ్ ఇండియా గేట్ ఎప్పుడూ కూడా అనేక మంది పర్యాటకులతోటి రద్దీగా ఉండే ప్రదేశం ఇక కాన్స్టిట్యూషన్ క్లబ్ చాలా ఫేమస్ క్లబ్ ఎందుకు కాన్స్టిట్యూషన్ క్లబ్ ఎంచుకున్నారంటే కాన్స్టిట్యూషన్ క్లబ్లో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంతా కూడా వస్తూ ఉంటారు వాళ్ళ కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉంటాయి అక్కడ ఆఫీసులు ఉంటాయి అందులో ఒక జిమ్ ఉంటుంది ట్వంటీ ఫోర్ సెవెన్ సంథింగ్ ఆ ది అదర్ ఎంపీలంతా కూడా ఈ కాన్స్టిట్యూషన్ క్లబ్కి వస్తూ ఉంటారు సో కాన్స్టిట్యూషన్ క్లబ్ను టార్గెట్ చేస్తే ఎంపీలను టార్గెట్ చేయొచ్చు మంత్రులను టార్గెట్ చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నారు అలాగే గౌరీ శంకరాలయం ఆబ్వియస్లీ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది మతపరమైన అంశం తెర మీదకి వస్తుంది కాబట్టి గౌరీ శంకర్ ఆలయాన్ని కూడా టార్గెట్ చేసినట్టుగా తెలుస్తోంది సో ఇవన్నీ కూడా వరుసగా వీళ్ళు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది కానీ ఎర్రకోట దగ్గర వాటికంటే ముందే ఇది అయ్యింది ఈ మూడు చోట్ల పీలులు జరిపేందుకు చేసిన కుట్రని ఎర్రకోట దగ్గర భగ్నమైంది కానీ ఎర్రకోట దగ్గర కూడా వీళ్ళు అనుకున్న దానికంటే ముందుగానే దాన్ని ఎగ్జిక్యూట్ చేశారు మనం దొరికిపోతామని అనుమానంతో ఇలా చేసినట్టుగా తెలుస్తోంది